శ్రీ VNR న్యూస్కి స్వాగతం. మాక్ అసెంబ్లీకి రొంపిచర్ల విద్యార్థి నిఖిల్. అమరావతిలో ఈ నెల ఇరవై ఆరవ తేదీ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జరుగు మాక్ అసెంబ్లీకి పుంగనూరు నియోజకవర్గం నుంచి చిత్తూరు జిల్లా రొంపిచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థి నిఖిల్ ఎంపికైనట్లు హెచ్ఎం ధనలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలలో శనివారం విద్యార్థి నిఖిల్ను హెచ్ఎం ధనలక్ష్మి, ఉపాధ్యాయులు సన్మానించి అభినందించారు.
సందేశాన్ని కూడా నాకు ఇచ్చి వారి ఆశీర్వాదాలు కూడా ఇవ్వడం జరిగింది. మరియు వాళ్ళు కాస్త ధన సహాయం కూడా చేసినారు. వారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మొదట్లో చాలా మంది విద్యార్థులు నా గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ చాలా టీచ్ చేశారు. వాళ్ళకు ఇది ఒక పెద్ద కౌంటర్గా నిలుస్తుందని ఆశిస్తూ జై హింద్.
నవ్వటం చాలా ఈజీ, వీడికి రావడం చాలా కష్టం, అది తెలుసుకోండి.
ఏ జరుకు జశ్వంత్, వెనక్కి రా.
ఏరా ముందుకు వచ్చినావా? నువ్వురా?